రాష్ట్ర ప్రభుత్వం కొనడం లేదు. మార్క్ఫెడ్ పోయిన సంవత్సరం నవంబర్లో ప్రొక్యూర్మెంట్ చేసినట్టున్నది లాస్ట్. ఇవాళ మార్క్ఫెడ్ సంస్థ టోటల్గా మూలకు పడ్డది. మళ్ళా ఏం చెప్తారంటే ప్రభుత్వం మక్కకి బయట మార్కెట్లో రేట్ ఎక్కున్నది, బయట మార్కెట్లో రేట్ ఎక్కున్నది కాబట్టి మార్క్ఫెడ్ తోటి కొనిపిస్తలేము అని చెప్తున్నది. కానీ బయట ఈ దళారులందరూ కలిసి సిండికేట్ చేసుకొని మార్క్ఫెడ్ ఎట్లా కొంటలేదు కదా, రైతుల్ని ప్రెషర్లో దింపేసి తక్కువ రేటుకి రైతుల దగ్గర కొనుగోలు చేస్తూ ఉన్నారు. Blackmailing, this is official blackmailing. రైతుల్ని కేసీఆర్ అనేటోడు ఒఫీషియల్గా బ్లాక్మెయిల్ చేస్తున్నాడు. కేంద్రము ఎంఎస్పి ధరకి కొనడానికి సిద్ధంగా ఉన్న 25% ఇవాళ రాష్ట్ర ప్రభుత్వము కేసీఆర్ కుటుంబం భాగమైనటువంటి ఇటువంటి బ్లాక్మెయిలింగ్ సిండికేట్ వీళ్ళు ఇలా మక్క రైతుల్ని మోసం చేస్తున్నారు, పెసర్ రైతుల్ని మోసం చేస్తున్నారు, మినుములోళ్ళని మోసం చేస్తున్నారు. సుమారు 7 లక్షల ఎకరాలల్లో మనకి మక్క పండుతుంది. 13-14 లక్షల టన్నులు ఇవాళ 200-300 రూపాయలు తక్కువకి రైతు అమ్ముకోవాల్సిన గతి కావాల్సుకొని ఇదంతా ఒక స్కెచ్తో కూడుకున్నది, కల్వకుంట్ల కరప్షన్ స్కెచ్ తోటి కూడుకున్నది.